ఏపీలో గత వైసీపీ ప్రభుత్వంలో చోటు చేసుకున్న మరో కుంభకోణం వెలుగులోకి వచ్చింది. తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న వైసీపీ Social Media కార్యకర్తల అరెస్టు నేపథ్యంలో కొత్త కొత్త విషయాలు బయటపడుతున్నాయి. వైసీపీ ప్రభుత్వానికి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేవారికి ప్రభుత్వం నుంచి ఎలా జీతాలు అందేవో తాజాగా వెల్లడైంది. AP Digital Corporation నిధుల్ని వైసీపీ సానుభూతి పరులకు ఎలా పంచిపెట్టారో తాజాగా పోలీసులు వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో AP Digital Corporation ఏర్పాటు చేశారు. ప్రభుత్వం చేపట్టే పథకాలు, వివిధ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం దీని ఉద్దేశం. అయితే వీటితో పాటు విపక్ష నేతలు, వారి కుటుంబ సభ్యులపై, ఇంకా హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులపైన ఇష్టారాజ్యంగా పోస్టులు పెట్టేవారిని, రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఉంటూ సోషల్ మీడియాలో అలాంటి పోస్టులు పెట్టేవారిని డిజిటల్ కార్పొరేషన్ జీతాలు చెల్లించి మరీ ప్రోత్సహించినట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. తాజాగా వైసీపీ Social Media కార్యకర్త Varra Ravinder Reddy అరెస్టు సందర్భంగా కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ కీలక విషయాలు వెల్లడించారు. ఇందులో Varra Ravinder Reddy వైసీపీ తరపున పోస్టులు పెట్టినందుకు ప్రభుత్వం నుంచి జీతం అందుకున్నట్లు తేలిందన్నారు. ఇలా పలువురు వైసీపీకి అనుకూలంగా విపక్ష నేతలపై బురద జల్లుతూ బూతులతో సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి డిజిటల్ కార్పొరేషన్ జీతాలు తీసుకున్నట్లు తేలిందన్నారు. దీన్ని బట్టి చూస్తే డిజిటల్ కార్పొరేషన్ ద్వారా వైసీపీ Social Media కార్యకర్తలకు జరిగిన చెల్లింపుల వివరాలపై ప్రభుత్వం పూర్తి ఫోకస్ పెట్టింది. ఈ వివరాలన్నీ లభిస్తే ఇదో పెద్ద స్కామ్ అవుతుందని ప్రభుత్వం అంచనా వేస్తుంది.